హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to the my channel. And నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please do subscribe my channel and వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్స్ చాలా ఇంపార్టెంట్ నాకు. నేను ఈ వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తాను, మంచి టేస్టీ మల్టీ గ్రీన్ టిఫిన్ అనమాట, ఇడ్లీ అండ్ దోశ అనమాట. సో ఒక వీడియోలో మీకు ఆల్రెడీ చూపించాను. ముందుగా క్వాంటిటీ చెప్తాను. నేను ఒక గిన్నె తీసుకున్నాను, కటోర గిన్నె. ఆ కటోర గిన్నెడు రాగులు వేసాను అండ్ మినప్పప్పు వేసాను, పెసరపప్పు వేసాను, బియ్యం వేసాను అండ్ ఎర్రపప్పు కప్పుకి కొంచెం తక్కువగా వేసాను అండ్ పల్లీలు కూడా కప్పుకి కొంచెం తక్కువ వేసాను. మీరు కావాలంటే ఎక్కువగా సేమ్ క్వాంటిటీ కూడా వేసుకోవచ్చు. అండ్ జొన్నలు కూడా కావాలంటే వేసుకోవచ్చు. నేను మా ఇంట్లో జొన్నలు అయిపోయాయని చెప్పి ఈసారి అవాయిడ్ చేశాను. సో ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి ఎయిట్ అవర్స్ అలా నానబెట్టుకొని తర్వాత మిక్సీ పట్టి నైట్ అంతా, ఓవర్ నైట్ అంతా ఉండనివ్వాలి. మార్నింగ్ వరకు మంచిగా బ్యాటర్ అంతా మంచిగా ఫర్మెంటేషన్ అయిపోయి మంచిగా పొంగుతుంది అనమాట. ఆల్రెడీ నేను ఒక వేరే గిన్నెలోకి తీసుకున్నాను పొంగింది అని. చూసారా బ్యాటర్ కూడా ఎంత చక్కగా ఫర్మెంటేషన్ అయిందో. ఇంకా నేను
ఇంకా ఈ దోశలు అయితే కొంచెం టేస్ట్ వేరేలా ఉంటుంది, కాకపోతే బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది.
ముందుగా అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకనంటే దోశలు వేసి వెంట వెంటనే ఇవ్వాలి అని అంటే చట్నీ రెడీగా ఉండాలి కాబట్టి. సో నేను పచ్చిమిర్చి కారంగా ఉండట్లేదని చెప్పి నేను కొన్ని ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని అండ్ తర్వాత తాలింపు అయితే వేసేసుకున్నా. ఇంక ఈ చట్నీ అయితే పక్కన పెట్టేసుకున్నా. కొంచెం ఎండుమిర్చి చేస్తే డిఫరెంట్గా ఉంటుంది చట్నీ, కొంచెం టేస్ట్ వేరేలా ఉంటుంది, బట్ బాగుంటుంది. అండ్ తర్వాత దోశలు అయితే నేను వేసుకుంటున్నాను. మాకు ఇది పెనము ఎప్పటి నుంచో వాడుతున్నాం కాబట్టి దీని మీదే వేస్తున్నా. కొత్త దోశ పెనం ఉన్నా కానీ నేను ఇదే యూస్ చేస్తాను. అండ్ మంచిగా పెనం మీద ఆయిల్ వేసుకొని ఆనియన్తో మంచిగా స్క్రబ్ చేసి ఇది దోశ బ్యాటర్ అనేది మంచిగా దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. చూసారా ఎంత చక్కగా వచ్చాయి దోశలు కూడా, రౌండ్గా అండ్ కొద్దిగా స్మూత్గా ఉంటాయి దోశలు. ఎందుకంటే ఇందులో బియ్యము మనం తక్కువగా వేస్తాం కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో పచ్చజొన్నలు వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు మంచిగా తినొచ్చు. కావాలి అనుకుంటే తెల్ల జొన్నలు కూడా వేసుకోవచ్చు. అండ్ షుగర్ లేని వాళ్ళు అలా తినొచ్చు. ఎందుకంటే ఇందులో షుగర్ కంటెంట్ ఏం ఎక్కువ ఉండవు కదా మన పప్పులలో. సో ఇంకా మనకి ఇవి ఎందుకు స్మూత్గా మెత్తగా ఉంటాయంటే బియ్యం అనేది తక్కువగా వేసుకుంటాం కాబట్టి మనకి అయితే అది స్మూత్ అనేది వస్తుంది. బియ్యం ఎక్కువగా వేసుకుంటే కొంచెం మన దోశల్లాగా, మన బియ్యము మినపప్పు దోశల్లాగా వస్తాయన్నమాట. సో నిన్న నేను దోశలు వేసాను, నేను తినేసరికి చాలా లేట్ అయిపోయింది. అండ్ ఈ రోజు అయితే ఇడ్లీ అయితే వేసాను అనమాట. ఇంకా ఇడ్లీ కూడా చాలా మంచిగా రావాలి అంటే కింద అతుక్కోవద్దు అంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవచ్చు, మంచిగా వస్తాయి. ఇంకా మొత్తం నేను ఫిల్ చేసుకున్నాక ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే నేను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికిచ్చాను. రాగి పిండి కాబట్టి కొద్దిగా ఉడకాలి. సో ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే నేను ఉంచాను. మామూలుగా ఇడ్లీ అయితే ఇడ్లీ బ్యాటర్తో అయితే నేను ట్వంటీ మినిట్సే ఉంచుతాను. సో నేను కూడా వామ్మో ఎలా వస్తాయో ఏంటో అని భయపడ్డాను, కానీ చాలా మంచిగా మెత్తగానే వచ్చాయి, గట్టిగా రాలేదు. ఎందుకంటే సెకండ్ డే కాబట్టి బ్యాటర్ ఎలా ఉంటుందో ఏమో అని అనుకున్నా. అసలు గట్టిగా లేవు. మా దేవాంశ్ కూడా చాలా ఇష్టంగా తిన్నాడు, మంచిగా అనిపించింది. మీరు వీక్లీ టూ టైమ్స్ అన్నా ఈ రాగివి, ఈ మల్టీ గ్రీన్వి అయితే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చేసి పెట్టండి, మంచిగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. Thank you so much for watching. చిన్న చిన్నగా బాగుందా డాడీ? బాగుందా? ఏం వేసుకున్నావు? చక్కెర వేసుకున్నావా?
లైక్ చేయమని చెప్పు, ఇట్లాను డన్ చెప్పు, డన్. లైక్ చేయమని చెయ్యండి అను, లైక్ చేయండి అను, <laughs> లైక్ చేయండి. Thank you చెప్పు, బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. <laughs> మింగు డాడీ వినిపిస్తలేదు నువ్వు అనేది. Okay guys, thank you so much for watching. Bye bye.